డైరెక్టర్లలో అత్యంత అరుదైనటువంటి డైరెక్టర్ ఆర్ నారాయణమూర్తి అన్నగారు. అన్నది ఒక సినిమా రిలీజ్ అవుతుంది, యూనివర్సిటీ పేపర్ లీక్ అని. నేను చాలా రోజుల నుంచి చెప్దాం చెప్దాం అనుకున్నా, మళ్ళీ ఈరోజు సినిమా పేపర్ చూసినాక గుర్తుకొచ్చింది. మనం అందరం కూడా ఆస్పిరెంట్స్ అందరం కూడా సపోర్ట్ ఇవ్వాల్సిన ఫిలిం అన్నమాట ఇది. ఎడ్యుకేషన్ పరంగా సహజ సిద్ధమైనటువంటి అంశాలు, అంటే మనకు సొసైటీలో ఏ విధంగా ఒక స్టూడెంట్ ఆటుపోట్లకు గురవుతాడు, ఇలాంటివన్నీ కలిపి అన్న సినిమా తీసిండు. ఆర్ నారాయణమూర్తి అన్నకు పెద్ద కోరికలు ఉండవు, పెద్ద పెద్ద బంగ్లాలు ఉండవు, ఆస్తులు ఉండవు, ఏ అన్నీ మీకు తెలుసు. కేవలం సమాజం కోసమే తీస్తాడు. ఎన్నోసార్లు కమర్షియల్ ఫిలిం కోసం డైరెక్ట్ ప్రొడ్యూసర్లు అడిగినా కూడా కాదన్నటువంటి వ్యక్తి. యూనివర్సిటీ పేపర్ లీక్ అని చెప్పేసి మనకు ఒక మూవీ వస్తుంది, మనందరం కూడా సపోర్ట్ చేయాల్సిన ఫిలిం. మీకు గనక దగ్గరలో అవైలబుల్ ఉంటే మాత్రం, టైం ఉంటే మాత్రం కొంచెం వెళ్ళి చూడండి. అన్నకు మనం నిజంగా సపోర్ట్ ఇవ్వాల్సిన విషయం ఇది. నేను ఎవరికి మనం మూవీస్ ఎప్పుడు నేను ఇంతవరకు ఈ పేజీలో పెట్టలేదు. ఫస్ట్ టైం ఆర్ నారాయణమూర్తి అన్నగారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఏదైతే మూవీ ఉందో ఘన విజయం సాధించాలని మన ఆస్పిరెంట్ కమ్యూనిటీ అందరి తరఫున యూపీఎస్సీ టీజీపీ పేజ్ నుంచి అభినందనలు అన్న. ఈ మూవీ మేము అందరం చూస్తాం, సపోర్ట్ చేస్తాం, ఇంకా కూడా కొన్ని తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తెలంగాణ సమాజం మాత్రం నిన్ను ఎప్పటికీ మర్చిపోదు.